హలో అండి, ఈరోజు నేను నా స్టైల్లో చికెన్ ఫ్రై చాలా ఈజీగా పదిహేను నిమిషాల్లో ఎలా వండాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. అలాగే ఫాస్ట్గా టైం లేనప్పుడు వండాలి అన్నప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయండి. అలా అని మనకి చికెన్ బాగా కుక్ అవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి. ముందు చికెన్ తీసుకొని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లిపాయ, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, కొంచెం నిమ్మరసం పెట్టేసి ఫ్రిడ్జ్లో మీకు టైం ఉన్నంతసేపు పెట్టుకోండి. నేను ఒక గంట పెట్టి ఇలా ప్యాన్లో ఆయిల్ ఏమీ వేయకుండా ఈ చికెన్ వేసి చక్కగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడుతూ మగ్గనివ్వండి. ఈలోపు ఇంకో ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్, హోల్ గరం మసాలా, అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయలను కూడా మగ్గనిచ్చండి. ఇటు ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి, అటు పక్కన మనం చికెన్ అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేయాలి. చికెన్ బాగా ఫ్రై అయింది అన్నప్పుడు స్టవ్ కట్టేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేగిన ఉల్లిపాయలలో అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు, కారం, కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని ఇది కూడా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసేయండి. ఒకసారి బాగా కలిపేసి దీంట్లో ఇప్పుడు మూడు పచ్చిమిర్చి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం గరం మసాలా వేసి, ఇది ఎండు కొబ్బరి పౌడర్ అండి, ఇది వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఫైనల్గా లాస్ట్లో వేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందే వేస్తే మనకి కొబ్బరి వాసన వస్తుంది. ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత కొత్తిమీర చల్లుకున్నారంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇది రైస్లోకి ఏ రసమో పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఈసారి చికెన్ ఇలా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.